గ్లాసు గల్లుమంది. ఇక పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్తో పాటు Telangana, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాలలో కూడా పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి జన సైనికులు కావచ్చు, ఆ పార్టీ భావజాలం కలిగినటువంటి వాళ్ళు కావచ్చు, వారిని అక్కడికి రావాలి అని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఇప్పటికే చూసాం.
Yeah
ఇక అదేవిధంగా జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు రావటంతో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ పార్టీలో వెన్నులో వణుకు మొదలైపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకనంటే జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు రాకుండా ఉండేదానికోసం వైఎస్ఆర్సీపీ పార్టీ చేయనటువంటి ప్రయత్నం కానీ చేయనటువంటి పోరాటం కానీ లేదు.
yeah
మరి అలాంటి అంత ప్రయత్నం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు రావడంతో పాపం ఒక్కసారిగా షివరింగ్ వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఆ షివరింగ్ ఏ స్థాయిలో ఉండిద్ది అని అంటే ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారిది ఆ ఫుల్ బయట ఉంది, ఒకసారి అది ప్లే చేయండి.
old byte yes
నేను రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకున్న తర్వాత, అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత విమర్శలు ఎలా ప్రారంభమయ్యాయంటే, ఇప్పుడు ఎందుకని ఒకరు, ఇప్పుడు వచ్చి ఏం చేస్తావు, రెండు వేలు ఇప్పుడు వద్దు, రెండు వేల పంతొమ్మిదికి రా, పోయినసారి చేసిన రాజకీయాలు చాలు, ఎల్లవేలు ఒకళ్ళు. ఇంకొంతమంది మీ హీరోకి దమ్ముంటే ఏం చేస్తాడు అన్ని స్టేట్మెంట్స్ ఇచ్చి రావాలంట. మీరెవరు చెప్పడానికి? ఈ ఆంధ్రోడు సంక్రాంతి గంగిరెద్దులో కొత్త దుకాణం పెట్టిండు, అసలు ఈ సినిమా అని నమ్మొద్దు, చచ్చిపోవడానికైనా సిద్ధపడతాను కానీ నా వెన్ను చూపును. I am giving a call to the entire nation.
ఆ ప్రోమో వేయండి, ప్రోమో ఉంది వీడియో.
ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం.
నన్ను అడిగారు చాలా మంది, ఎంతకాలం నడుపుతావు ఈ పార్టీని అంటే, మీలో నుంచి ఒక నలుగురు వచ్చి నన్ను మోసుకెళ్లే వరకు నడుపుతాను.
జనసేన పార్టీ లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనేసి చెప్తున్నాను.
ఒక ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీలు కనుక మనం కొట్టి చూపించామంటే భారతదేశం ఆంధ్ర వైపు చూసేలా చేస్తాం.
జనసేన మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు.
తనకే
అంటే ఈరోజు గర్వంగా ఆనందంగా ఉన్నటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి వారందరూ కూడా గతంలో జరిగినటువంటి వాటిని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి గాజు గ్లాసు గుర్తు జనసేన పార్టీకి కేటాయించవద్దు అని చెప్పని ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి విజయసాయిరెడ్డి గారు కంప్లైంట్ చేసి వచ్చారు. ఏమని? జనసేన పార్టీకి గాజు గ్లాసు వద్దు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ రిప్రజెంట్ చేసింది, ఇవ్వద్దు అని.
యా
ఆ రిప్రజెంట్ చేసిన తర్వాత ఎన్నికల సంఘం దానికి సంబంధించినటువంటి వాటిలో అభ్యర్థులు నిలబడన్న దగ్గర గాజు గ్లాసు గుర్తులు కేటాయించండి, అభ్యర్థులు నిలబడిన దగ్గర వద్దు అని కోర్టుకు వెళ్ళి కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రయత్నం చేసుకోవటం జరిగింది.
ఇస్తాం. అవును,
అది కూడా చాలా కన్ఫ్యూజ్ క్రియేట్ చేశారు లాస్ట్ వరకు.
యా
దానికోసం చాలా ఖర్చు పెట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ కుటిలమైనటువంటి రాజకీయాలకి ప్రయత్నం చేసింది. ఆ సందర్భంగా ఎక్కడైతే జనసేన లేని దగ్గర వాళ్ళే ఒక ఏపిచ్చి అదే పేరు అదే గాజు గ్లాసు గుర్తుండే విధంగా ప్రయత్నం చేయటం, అదే పేరు ఎవరో అక్కడ ఉండేట్లుగా ప్రయత్నం చేయటం.
సేమ్ అదే పేరు గుర్తు. యా అవును, పవన్ కళ్యాణ్ అని. అవును
చివరి పిఠాపురంలో కూడా అటువంటి కుతంత్రాలు చేశారు.
అవును చేశారండి.
పిఠాపురంలో చేశారు, చాలా నియోజకవర్గాల్లో, తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారి దగ్గర చేశారు, కందుల దుర్గేష్ గారి దగ్గర చేశారు, ఒక దగ్గర కాదు, ఎక్కడైతే జనసేన పార్టీ ఉందో అక్కడ ప్రయత్నం చేశారు. అట్లాగే మరలా తెలుగుదేశం పార్టీ స్ట్రాంగ్గా ఉన్న దగ్గర ఒక ఒక వ్యక్తిని నిలబెట్టి అక్కడ ఆ సేమ్ అదే పేరుతో గాజు గ్లాసు గుర్తొచ్చేట్టుగా ప్రయత్నం చేశారు. ఇటువంటి ప్రయత్నాలు చేయనటువంటి కుటన కుటిల ప్రయత్నాలు అంటూ ఏమీ లేవు, అన్ని కుటిల ప్రయత్నాలు చేశారు. విజయసాయిరెడ్డి గారు బయట ఉండాలి. ఆ రోజు ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ వచ్చి వచ్చింది, మాట్లాడి బయట ఒకసారి ఉంటే ప్లే చేయండి.
ఇంకా రాలేదు.
అది అది అట్లాంటి చేసినటువంటి ఎన్నో టెక్నిక్స్ని ఎదుర్కొని ధైర్యంగా నిలబడి పోరాడి తొడ కొట్టి వందకి వంద శాతం మార్కులు సాధించారు పవన్ కళ్యాణ్ గారు. తొడ కొట్టి సాధించారు వందకి వంద.
యా
జనరల్గా రాజకీయాల్లో వందకి వంద అనేటువంటిది ఉండదు.
అవును
వందకి వంద సాధించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు ఇస్తే ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు గెలిచారు.
అవును
రెండు ఎంపీ సీట్లు ఇస్తే రెండు ఎంపీ సీట్లని గెలిచారు. మరి వందకి వంద సాధించారు. ఇప్పుడు జనరల్గా గాజు గ్లాసు గుర్తు కావాలి అని అంటే, మనకు ఒక సింబల్ కావాలి అని అంటే ఎయిట్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అన్నా ఉండాలి, లేక రెండు అసెంబ్లీ స్థానాలన్నా గెలిచి ఉండాలి.
గెలిచుండు.
మరి ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలు వందకు వంద శాతం గెలిచి ఆ ప్రోగ్రెస్ని సాధించి వారు అది గాజు గ్లాసు గుర్తుని తెచ్చుకోగలిగారు. అంటే దాన్ని బట్టి ఏంటి ఇండికేషను?
యా
మరి పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకసారి వారు బయట వస్తే దానికి కళ బయటే,
బయట వచ్చింది సార్ విజయసాయి రెడ్డి గారు. ఎస్, బయట బయట ప్లీజ్.
బయట వెయ్యి
జనసేన పార్టీ అన్నటువంటిది ఇప్పటి వరకు కూడా బీజేపీ అలయన్స్ పార్ట్నర్ కింద పరిగణిస్తా వచ్చారు. ఈ రోజు నిన్న ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చినటువంటి రిక్వెస్ట్ లో Janasena party Telugu Desam party alliance partner కింద డిస్క్రైబ్ చేయడం జరిగింది. జనసేన పార్టీ ఈ రోజు నిజంగా ఆలోచిస్తే బీజేపీతో అలయన్స్ పార్ట్నరా, సమంజసమేనా అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఇదే ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాము అనేది చాలా.
ఆ గాజు గ్లాసు గుర్తుద్దు అని.
ఓ
T D P Janasena T D P Janasena B J P కలిసి పొత్తు పెట్టుకున్న తర్వాత ఒక కూటమి ఏర్పడిన తర్వాత దాంట్లో వారి అభ్యంతరాలు అట్లా ఉంటాయి అన్నమాట. రాజకీయంగా ఆ వ్యూహాలు అంటే ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టాలని వాళ్ళు చెయ్యని ప్రయత్నం అంటూ లేదు.
అంటే ఏదో రకంగా వాళ్ళ ఆ ముగ్గురిని కలవనివ్వకుండా యా
అన్ని ప్రయత్నాలు చేసి చివరికి ఈరోజు పాపం డేలా పడ్డారు. డేలా ఎందుకు పడుతున్నారంటే వాళ్ళకి ఎందుకు వెన్నులో వణుకొస్తుందంటే జనసేన పార్టీ బలపడే కొంది వైఎస్ఆర్సీపీ పార్టీ నేతల చూపు జనసేన పార్టీలోకి వస్తూ ఉంది.
యా
ఆ టీ గ్లాసులో మనం కూడా టీలాగా ఉందాము, ఆ గాజు గ్లాసులో మనం కూడా ఆ పాలల్లో కలిసిపోదాము, ఆ టీ పొడిలో కలిసిపోదాము, ఆ పంచదారలో కలిసిపోదామని పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు గాజు గ్లాసు వైపు ఎదురు చూస్తూ ఉన్నారు.
కలిసిపోతాం.
మనకి ఒక్క అవకాశం రా, మమ్మల్ని కూడా ఆ టీలో కలుపుకోరా, మమ్మల్ని కూడా కాస్త దాంట్లో ఇచ్చేరా అని చెప్పని పాపం వాళ్ళ యొక్క ప్రయత్నాలు చాలా వేగంగా ఉన్నాయి.
యా
కానీ కూటమి ప్రభుత్వం దాన్ని కొంత వేచి చూసి అడుగులు వేయాలనేటువంటి భావనతో కొంచెం స్లో అయింది.
యా
లేకపోతే అటు టీడీపీలోకి, ఇటు జనసేనలోకి, ఇటు బీజేపీలోకి ఒక వరదలాగా, మొన్న కృష్ణాలో వచ్చిన వరద ఏంటది
సింగ్నగర్లో విజయవాడ వరదలకి బుడమేరు బుడమేరు.
వచ్చింది, ఏం వరద అది? ఆ బుడమేరు వరదలాగా ప్రవహించే పరిస్థితి ఉంది.
యా
బుడమేరు పరద వరద వస్తే ఏం జరిగింది? నష్టం జరిగింది. అట్లా వీళ్ళు కూడా అట్లా వస్తే నష్టం జరిగింది కూటమి ప్రభుత్వానికి. అందుకని వీళ్ళు వాటిని నిలువరించి ఉన్నారు.
మురళి గారు ఉన్నారు సార్.
మురళీనా? మురళి మొత్తానికి ఒకటి ఉంటే వెయ్యండి, మరి సినిమా డైలాగ్ వెయ్యండి.
గ్లాస్ పైన సినిమా డైలాగ్ ఒకటి ఉందంటే పవన్ కళ్యాణ్
నీ రేంజ్ ఇది. గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం.
పగిలే కొద్దీ పదునెక్కు.
గాజు పగిలే కొద్దీ పొదినెక్కిద్ది అంతే కదా. గాజు గ్లాస్ పగిలితే పొదినెక్కిద్ది, కోపు పెరిగిద్ది.
షార్ప్.
అందుకని గాజు గ్లాసు గుర్తు జోలికి రావద్దని వారు తెలియజేస్తున్నారని అర్థం.
యా
ఓకే మురళి, Murali,
Good evening sir.
good evening. Good evening. ఏంది మొత్తానికి జనసేన పార్టీలో సంబరాలు, వైఎస్ఆర్సీపీ పార్టీలో పాపం నిరుత్సాహం. ఏంటి మొత్తానికి అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గతంలో ఏమన్నా పాపం ఆ ప్రయత్నం విఫలం చెందింది, దాన్ని అడ్డుకునే ప్రయత్నం వైసీపీ పార్టీ విపరీతంగా చేసింది, అయినా కానీ దిగ్విజయంగా సాధించారు. ఏంటి ఏమంటున్నారు జన సైనికులు, వీర మహిళలు?
సార్ మొత్తం మీద జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఇది ఒక వాళ్ళకు ఒక పెద్ద పండుగ కింద ఉంది సార్. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో విజయాన్ని అందించారో ఆ విజయంతో పాటుగా ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీని ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీగా గుర్తిస్తూ దానికి ఎన్నికల సంఘం రిజిస్ట్రేషన్ ఇస్తూ కూడా గాజు గ్లాస్ గుర్తును శాశ్వత సింబల్గా కేటాయించడం అనేది ఇది పూర్తి స్థాయిలో మాకు అందినటువంటి ఒక పూర్తి స్థాయి విజయంగా వారంతా కూడా అభివర్ణిస్తున్నారు. ఆనందంతో అంటే ఒక రకమైనటువంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు సార్.
ఓకే.
అయితే ఇప్పటివరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇది జనసేన పార్టీతో మూడవ రాష్ట్ర రిజిస్ట్రేషన్ రాజకీయ పార్టీగా ఉంది సార్. అయితే ఇప్పటి నుంచి ఏదైనా కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం కానీ ఏదైనా అమెండ్మెంట్ పాస్ చేయాలన్నా, ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలన్నా, ఓటర్ లిస్ట్ జాబితాలకు సంబంధించిన అంశాలు వీటన్నిటి కూడా ఇప్పటి వరకు ఏదైతే జాతీయ పార్టీలతో పాటుగా రాష్ట్ర రిజిస్ట్రేషన్ పొందిన రాజకీయ పార్టీలకు ఇచ్చారో ఆ విధంగా ఇక్కడి నుంచి జనసేన పార్టీ సభ్యత్వం కూడా అందులోకి ఉంటుంది. వారిని కూడా పిలిచి వారి అభిప్రాయాలు, వారి సూచనలు, వారి సలహాలు అన్నీ కూడా తీసుకుంటారు సార్. అదేవిధంగా కూడా కొన్ని కొన్ని అమెండ్మెంట్స్ విషయంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క అంటే ఆ పార్టీ అధ్యక్షుడి యొక్క అభ్యంతరాలు కానీ లేకపోతే సూచనలు కానీ చేసే అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఎన్నికల సంఘానికి సంబంధించిన అంశంలో కూడా ఇక్కడి నుంచి ప్రతి విషయంలో కూడా జనసేన పార్టీ పాత్ర ఉంటుందనే అంశం కూడా వారందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ చెప్తున్నారు సార్. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో జనసేన పార్టీని ఇబ్బంది పెట్టడంలో కానీ, పార్టీ గుర్తు రాకుండా చేయడంలో కానీ, ఆ గ్లాసుని పోలిన విధంగా బకెట్లు రకరకాల గుర్తులు తీసుకొచ్చి వారు చేసినటువంటి కుటిల యత్నాలన్నిటికీ కూడా ప్రజాబలం ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటో ప్రజలు అందించిన విజయంతో వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ఈరోజు పూర్తి స్థాయిలో కూడా జనసేన పార్టీ రిజిస్ట్రేషన్ పొందడం అనేది జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లేదా నాగబాబు, మనోహర్ గారు అందరూ కూడా ట్విట్టర్ వేదికగా కూడా ఆనందం వ్యక్తం చేశారు, సంతోషం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి సార్.
Okay okay right
ఇక జనసేన party నాయకులందరూ కూడా మరొకసారి వారి విజయోత్సవాలు ఆ ట్విట్టర్స్లోను సోషల్ మీడియాలోను పాత అన్ని కూడా పెట్టుకుని ఆ గ్లాస్ యొక్క పవర్ని, ఆ గ్లాస్ మాకు రావటం పట్ల చూపించినటువంటి ఆలోచన అన్ని కూడా వారు వ్యక్తం చేస్తున్నారు సార్.
okay
మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ శ్రేణులు మాత్రం ఈ యొక్క రిజిస్ట్రేషన్ వ్యవహారంతో అందరూ కూడా ఆనందంగా ఉన్నారు sir.
right right Murali, right.